Hi, welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారు కదా, నేను కూడా బాగున్నాను. వెల్, ఇవాళ అయితే మనం రాఖీ వ్లాగ్ చూద్దాం. లేట్ అయిపోయింది కదా పోస్ట్ చేయడం. యాజ్ యూజువల్గానే డే స్టార్ట్ అయిందండి. హాలిడే కదా, స్లోగా చేసుకోవచ్చు కదా అని అనుకోవచ్చు. మా నేబర్ కిడ్కి ఎలా అయితే ప్రణవ్య ప్లాన్ చేసుకుందో, నమ్మ నేను కియాన్కి టై చేస్తానమ్మ రాఖీ అని తనకి ముందు రోజు ఇన్ఫామ్ చేశాను. మీ టైమింగ్స్ చెప్తే ఆ టైంకి ప్రణవ్యాన్ని ప్రిపేర్ చేస్తానని. ఇలా ఫంక్షన్ ఉందే మేము బయటకు వెళ్తాము అందనమాట తను. So six thirty to seven లోపల అయితే మా బ్రదర్స్ కూడా వచ్చేస్తారు, ఆ టైంకి పంపించే అంది. అందుకని పూజ అంతా సిక్స్ ఫిఫ్టీన్ కల్లా చేసుకుని తాళి అయితే ప్రిపేర్ చేశాను. నాకు ముందు రోజే చెప్పింది అనమాట, వాడికి ఏం స్వీట్ చేయను అంటే ఏం చేయకు కోల్డ్ ఉంది అని. ఒక ఫైవ్ స్టారును సోంపాపిడి ఉంది హల్దీరామ్స్ది తెప్పించాను. అన్ని ప్లేట్లో పెట్టుకున్న శాస్త్రానికి పెట్టాలి కదా అన్నట్లు. కిడ్కి చాక్లెట్ ఇచ్చామనుకోండి అట్లీస్ట్ వాళ్ళ మమ్మీ చెప్పినప్పుడైనా తింటాడు కదా అన్నట్లు. జెప్టో నుంచి ఈ మగ్గు కూడా ఒకటి తెప్పించాను, డీటెయిల్గా చూపిస్తానులేండి నెక్స్ట్ క్లిప్లో. పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. ఆ రోజు పౌర్ణమి కదా, లలితా సహస్రనామం అవన్నీ ప్లే చేసుకున్నా ఇంట్లో. సో సూపర్ బ్రో అని ఇది మగ్ సెట్ వచ్చిందనమాట విత్ రాఖీ. జెప్టోలోనే ఆర్డర్ చేశాను నేను. సో మొత్తానికైతే ఈ విధంగా రాఖీ అన్నీ సర్దుకుని ప్లేట్ అన్నీ రెడీగా పెట్టుకున్నాను. ప్రణవ్యని లేపి రెడీ చేసి, రెడీ అంటే గుండే కదా, పెద్దగా ఏముండదు. సో తనైతే వెళ్ళి వాడికి రాఖీ కట్టింది. ఇది మేము ఈ అపార్ట్మెంట్కి వచ్చినప్పటి నుంచి నాకు త్రీ బ్రదర్స్ త్రీ బ్రదర్స్ అనేది మా బావగారు అబ్బాయి, మా తమ్ముడు కొడుకుని కూడా బ్రదర్లానే ఫీల్ అవుతుంది. అండ్ వీడిని మొత్తం ముగ్గురు నా బ్రదర్స్ అని చెప్పుకునేది అనమాట. కియాన్ నా బ్రదర్, ఇషాన్ నా బ్రదర్, హేమంత్ అన్నయ్య నా బ్రదర్ అని. సో మొత్తానికైతే first Rakhi with Kiaan. Last year కుదరలేదు, మా ఇంట్లోనూ గెస్ట్ ఉన్నారు అంతగా. అప్పుడు ఇంకా ఇంత ర్యాపో కూడా అప్పుడప్పుడే అవుతుండే మా అందరికీ. కొత్తగా అందరం అదే టైంలో షిఫ్ట్ అయ్యాం ఫ్లాట్స్. సో కొత్త డ్రెస్ వేసుకుని రాఖీ కట్టడానికి మెట్రోలో పల్లవి వాళ్ళ ఇంటికైతే బయలుదేరిపోయింది. ఆ ముందు రోజే షాపింగ్ చేసాం నేను మా తమ్ముడు, పిల్లలు ఇద్దరికి కొంటానురా నేను అంటే, నేను కొన్నాక ఇంటికి వచ్చి ప్రణవ్యకి రాఖీ గిఫ్ట్లే అని లాగేసుకున్నాడు. దౌర్జన్యం చేస్తారండి తమ్ముళ్ళు. అందులో మా వాడు మరీను, వాడికి కట్టిన రాఖీ వీడియో కానీ వాళ్ళ అబ్బాయిది కానీ పిక్చర్స్ ఎక్కడ రిలీజ్ చేయకూడదు అని చెప్పాడు. అంబానీ ఫ్యామిలీ వెడ్డింగ్ పిక్చర్సే వచ్చారా మీదేమిట్రా అంటే ఆహాహా వద్దు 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 అని. సర్లే వాళ్ళ పర్మిషన్ లేకుండా ఎందుకులే అని మా నేబర్ని అడిగితే మా కీర్తి ఒప్పుకొని పెట్టుకో ఏం కాదన్నట్లు.
మొత్తానికి మెట్రో దిగి ఆటోలో వెళ్తూ ఉంటే మంచిగా వర్షం, పచ్చదనం, గ్రీనరీ. ఇక్కడ చూసారు కదా ఎవరున్నారో, రాధా తెలుగు ఛానల్ రాధా గారు. వీళ్ళిద్దరూ ఈ మధ్య బాగా ఏమంటారు కలవడం ఎక్కువగా చూస్తున్నారు కదా. రాఖీకి కూడా వచ్చి స్వీటీతో కట్టించారనమాట. యాక్చువల్గా నాకు చెప్పింది మార్నింగ్ వస్తా అన్నారని, కానీ నేను వెళ్ళేటప్పటికి వస్తున్నారు. నువ్వు నేను దారిలో ఉండగా ఫోన్ చేసా, ఇలా మెట్రో దిగి ఆటో ఎక్కా అంటే రాధా గారు కూడా వచ్చారు అంటే ఆవిడనైతే ఉండమని ఒక టెన్ మినిట్స్లో వచ్చేస్తున్నాను నేను అని చెప్పా. మొత్తానికైతే నేను జిజ్ఞాస అవార్డ్స్ ఎప్పుడో జరిగాయి, Pranavya one and half year let's ఒక ఫోర్ ఇయర్స్ క్రితం చూసాను అనుకుంటా ఆవిడ్ని, ఫోర్ ఫైవ్ ఇయర్స్. అలాగే ఉన్నావు Suchi, ఏం మారలేదు నువ్వు అని చెప్పారు. లేదండి కొంచెం ఒళ్ళొచ్చేసింది నాకు కోవిడ్ తర్వాత అని మాట్లాడుకుని ఎన్ని జోక్స్ ఎంత ఫన్ చేసుకున్నామంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. నాకు నేనైతే ఇలా ఒకరి గురించి ఒకళ్ళు ఒపీనియన్ ఏమనుకున్నారు నా గురించి ఇలా ఇలా అనుకుంటారు కదా గర్ల్స్ కలిసినప్పుడు, the girl talk. Sorry అండి రాధా గారు, మీకు మీరు యాటిట్యూడ్ ఉంటుంది అనుకున్నాము, కలవరేమో మాతో, టూ మెనీ సబ్స్క్రైబర్స్ ఉంటారు కదా మీకు లైక్ ల్యాక్స్లో, మేము అలా గ్రో అవ్వలేదు, సక్సెస్ఫుల్ అవ్వలేదు కదా అంటే, చీచి అలా ఏముండదు నా నా బ్రెయిన్లో, నేను అసలు ఏం పెట్టుకోను అలాగా అని ఓపెన్గా మాట్లాడుకుని సరదాగా నవ్వుకుని ఉన్నాం అనమాట. మేము మాట్లాడుకుంది ఏమీ లేదండి, యూట్యూబ్ నుంచి ఇన్స్టాగ్రామ్ దాకా, బ్యూటీ నుంచి అన్ని టాపిక్స్ మీద డిస్కస్ చేసుకున్నాం అనమాట. నేను ఇంకా పల్లవిని చూస్తే తెలుసు కదా, అసలే కోతి కోతి కళ్ళు తాగింది, లేకపోతే కోతి కొబ్బరి చిప్ప దొరికింది టైప్లో అయిపోతాను నేను. నేను చాలా ఓపెన్ అయిపోతాను అండి దాన్ని చూస్తే మాత్రం. నేను రిలాక్స్ అవడానికే వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉన్నట్టే ఉంటుంది నాకు. వాళ్ళు పాపం ఆ కపుల్ ఇద్దరు కూడా అంజను పల్లవి నన్ను ఎంతలా అర్థం చేసుకుంటారంటే నాకు కౌన్సిలింగ్ కూడా ఇస్తూ పంపిస్తూ ఉంటారు. నేను అప్పుడప్పుడు ఏడిపిస్తా, అంజన్ని ఒక మంచి కౌన్సిలింగ్ సెంటర్ ఓపెన్ చేయమనివే, నేను నేను మెయింటైన్ చేసేస్తాను దాన్ని కస్టమర్స్ని తేవడానికి అని. ఈ వీడియో ఇక్కడ క్లారిటీ ఉండదు మీకు, ఎందుకంటే ఫ్రంట్ క్యామ్లో తీసాము, పైగా దాని మీద మరకలు ఉన్నట్టున్నాయి, నేను చూసుకోలేదు. ఎంత ట్రై చేసినా హెచ్డి కన్వర్ట్ చేయడానికి కుదరలేదండి, కొంచెం క్లియర్గా ఉండదు, ఏమనుకోకండి. అసలు చాలా ఓపెన్గా ఉన్నారు, ఫ్రీగా ఉన్నారనమాట. లైక్ ఫస్ట్ టైం ఇంతసేపు మీట్ అవ్వడం కదా జిజ్ఞాసాలో అంటే ఏదో టెన్ మినిట్స్ అలా కలిసాము ఓపెన్గా అందరితో పాటు కాబట్టి, ప్రత్యేకించి we never had a conversation అక్కడ. సో నేను అనుకున్నా అమ్మో ఆవిడేమైనా ఫ్రీగా ఉంటారో ఉండరో అని, కానీ నాకంటే చక్కగా నేనే ఇంకా ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడా first ten minutes ice break అయ్యేదాకా. ఆవిడైతే ఆవిడంతటా ఆవిడ ఇంకేం Suchi విశేషాలు అని నీ నంబర్ చెప్పు అని నంబర్ తీసుకోవడం. నేను గమ్మునే నంబర్ అడగలేను అనమాట ఎవరిదిను. అంటే వాళ్ళు నేను ఎక్కువ చనువు తీసేసుకుంటున్నానేమో ఇట్లా అనుకుంటారేమో అన్న నాకు ఆ భయం ఉంటుందండి. వన్స్ ఆ ర్యాపో బిల్డ్ అవుతుంది చూడండి, ఒక ఐస్ బ్రేక్ అయిన తర్వాత, ఇంకా ఆ తర్వాత నుంచి చిన్నప్పుడు బెస్ట్ ఫ్రెండ్స్ ఎలా బిహేవ్ చేస్తారో నేను అలాగే ఉంటాను, ఇంకా చడ్డీ బడ్డీస్ లాగా. సో కొంచెం ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే స్ట్రగ్లింగ్ ఉంటుంది నాలో, తర్వాత మింగిల్ అయిపోతా. నువ్వు అలాగే ఉన్నావు ఏం మారలేదు అన్నప్పుడు మాత్రం నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యి అందరితో కలిసిపోయి ఉంటావు. నాకు ఫస్ట్ నుంచి నీ మీద అదే ఒపీనియన్ ఉంది Suchi అన్నారు. చాలా హ్యాపీ అనిపించింది అనమాట. అండ్ చెప్పారన్నమాట, పెడుతూ ఉండండి ఏదో ఒకటి, పల్లవి నువ్వు స్టైలింగ్ చెయ్యి టిప్స్ అవి అని. నేను చెప్పా మా ఇంట్లో అంత సపోర్ట్ ఉండదండి, అందుకే నేను సరిగా కనిపించి కనిపించకుండా చేస్తాను అంటే అవునా అని అన్నారనమాట. నువ్వు నా ఛానల్ చూస్తావా అసలు అన్నారు. చూస్తాను అని నేను చూసినవన్నీ చెప్తే ఓకే అని నమ్ నమ్మారనమాట. నవ్వుకున్నాం చాలాసేపు. ఇంకా ఆ రోజు వాళ్ళ హస్బెండ్ బర్త్డే ఉంటే పల్లవి కేక్ అరేంజ్ చేసిందనమాట. ఆ సెలబ్రేట్ చేసుకుని ఈవెన్ అర్జున్ గారు కూడా చూడండి ఎప్పటి నుంచో మనకి ఫ్యామిలీ ఫ్రెండ్స్ మాట్లాడుకుంటాం జోకులు వేసుకుని అలాగే మాట్లాడుకుని ఎంజాయ్ చేసామన్నమాట. రండి మా ఇంటికి కూడా ఈసారి అందరూ కలిసి పల్లవి వాళ్ళ ఫ్యామిలీ మీరు కలిసి వస్తే we all can sit and enjoy, మా హస్బెండ్ కూడా బాగా మింగిల్ అవుతారు అని చెప్పి కబుర్లు చెప్పుకున్నాం. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు, వాళ్ళకి మూవీ ఏదో బుక్ చేసుకున్నాము ఫోన్స్ వస్తున్నాయి అని చెప్పి. ఇంకా వాళ్ళు ఉండంగా మా సెలబ్రేషన్ స్టార్ట్ చేయడం ఎందుకులే అని కొంచెం మరీ మిట్ట మధ్యాహ్నం మూడు నాలుగు ఆ టైంలో ఫైవ్ ఫైవ్ థర్టీ మధ్యలో ఇంకా నేను బయలుదేరే ఒక వన్ అవర్ అలా ముందు రాఖీ మేము స్టార్ట్ చేసాం అనమాట. యాక్చువల్గా నాకు పల్లవికి కామన్గా ఒక సబ్స్క్రైబర్ ఉండేవాళ్ళు. ఎందుకు ఉండేవాళ్ళు అన్నానంటే ఇప్పుడు ఆవిడని మేము సబ్స్క్రైబర్గా తీసుకోము, ఆవిడ మా ఫ్యామిలీ అనమాట. తను ఎవరో కాదండి, జ్యోతి రవికిరణ్ అని కామెంట్స్లో ఉంటుంది కదా, తనే మేము ముద్దుగా జో అంటాము. సో వాళ్ళకొక పాప, మాకొక పాప, పల్లవికి ఒక బాబు. వీళ్ళు ముగ్గురు మా పిల్లల్లాగే మేము ఫీల్ అయ్యి మేము చక్కగా వాళ్ళకి ఏ ఒకేషన్ ఉన్నా చిన్నది ఆర్ పెద్దది గిఫ్ట్ ఫామ్లో లవ్ని ఎక్స్ప్రెస్ చేస్తాము. ఇంకా జోనే అంటాం అనమాట, రావచ్చు కదా హైదరాబాదు కలుద్దాం అందరం, నాలుగు రోజులు ట్రిప్ వేయండి అని చెప్పి, మీరే రండి అని అంటూ ఉంటుంది ఢిల్లీ. ఎప్పుడోకప్పుడు నేను పల్లవి వెళ్ళిపోదాం అనుకుంటా. ఎప్పుడైనా మాకు ఈ హౌస్ హోల్డ్ వర్క్స్తో ఇరిటేషన్ are bore కొట్టిందనుకో, ఎక్కడికైనా వెళ్ళిపోదామే బాబు నాలుగు రోజులు అనుకుంటాం. మనం వెళ్ళిపోయినా తోకలు ఉంటారు కదా మనకి అని నవ్వుకుంటాం మళ్ళీ. సో మొత్తానికైతే ఈ విధంగా Rakhi celebrations జరుగుతున్నాయి.
ఈ రాఖీని మేము మూడు ఈవెంట్స్గా చేసుకున్నాం తెలుసా. ఒకటి రాఖీ, ఒకటి రాధా గారితో అనుకోని meetup, and at the same time వాళ్ళ హస్బెండ్ అర్జున్ గారిది బర్త్డే సెలబ్రేషన్స్. ఈ డ్రెస్ లూజ్గా ఉండడం వల్ల డబ్బా డబ్బాగా కనిపిస్తున్నాను నేను. ఈ వీడియో అసలు పెట్టాలా వద్దా అనుకున్నాను. ఎనీవేస్, బాడీ పాజిటివిటీ అని ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ మాట్లాడతారు కదా, ఆ విధంగానే అనుకుందాంలే మనం కూడా అని అనిపించింది. సో ఈ విధంగా అయితే వ్లాగ్ని అసలు నేను షూట్ చేయకపోయినా నాకు షూట్ చేసి ఇచ్చింది పల్లవి. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను నేనైతే. నీకు సరిపోయిందా కంటెంట్ పెట్టుకోవడానికి అని. చాలే, నువ్వు కూడా యూస్ చేసుకోవాలి కదా, ఎన్నని నాకు పెడతావు, నువ్వు కూడా పెట్టేసుకో అని చెప్పనమాట. నేను ఏ కష్టం అనిపించినా, ఏదైనా ఎమోషనల్లీ నేను డౌన్ ఉన్నా, హ్యాపీగా ఉన్నా, ఫస్ట్ ఎంత నాకు స్కూల్ ఫ్రెండ్స్, కాలేజ్ ఫ్రెండ్స్ ఉన్నా ఎక్కువ ఈ మధ్య గత ఐదేళ్లుగా డిపెండ్ అయిపోయింది కంప్లీట్లీ పల్లవి అండ్ అంజన్, వాళ్ళిద్దరి మీదే అండి. ఇంకా పల్లవి అప్పుడప్పుడు ఫోన్ సైలెంట్లో ఉండడం వల్ల వెంటనే కాల్ ఆన్సర్ చేయదు. తను కాల్ ఆన్సర్ చేయకపోతే వెంటనే కాల్ అంజన్కి చేసేస్తాను. తను మీటింగ్లో ఉంటే కనుక మెసేజ్ పెడతాడు, లేదంటే వితౌట్ ఫెయిల్ నా కాల్ వాళ్ళిద్దరిలో ఖచ్చితంగా ఆన్సర్ చేస్తారు, నాకు సొల్యూషన్ కూడా ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ ఏమైందో తెలుసా, మార్నింగ్ నేను జెప్టో మా ఇంటి అడ్రస్కి బదులు వాళ్ళ ఇంటి అడ్రస్కి వెజిటబుల్స్ అవి పెట్టుకున్నా అండి. ఎంత సిల్లీగా బిహేవ్ చేస్తానంటే అప్పుడప్పుడు చెక్ చేసుకోకుండా, దీని మీద కూడా మేము డిస్కస్ చేసుకుంటాం, మీరు కొంచెం ఆత్రం తగ్గించుకోవాలండి అన్నట్లు. సో I don't know, నేను చాలా హ్యాపీ ఫీల్ అయిపోతున్నాను. నేను నవ్వుతూనే ఉన్నాను ఈ వ్లాగ్ చూస్తూ పోస్ట్ చేసినంతసేపు. థర్టీకి రాఖీ కట్టడానికి వాడిని పిలిస్తే ఫస్ట్ వాడు నన్ను అడిగారు, మీరు ఇప్పుడు వెళ్ళిపోతారా అని. నాకు ఎంత బాధ అనిపించిందో, ఎందుకంటే సేమ్ మా ప్రణవి ఇంటికి ఎవరైనా వస్తే అలాగే అడుగుతుందన్నమాట. లేదు నాన్న మళ్ళీ వస్తాము, ఈసారి అంకుల్తో వస్తే ఎక్కువ చీకటి వరకు ఉండొచ్చు, నువ్వు వచ్చేసి ఈ వీకెండ్ అమ్మతో కలిసి అని చెప్పాను అనమాట. ఓకే కొంచెం ఉంటారా అని అన్నాడు. తప్పకుండా ఉంటాం నాన్న అని చెప్పి కాసేపు ఎక్కువే ఉండి వాడితో టైం స్పెండ్ చేసి ఇంటికి వచ్చాం అనమాట. వెల్ మీకు రాఖీ రిటర్న్ గిఫ్ట్ ఏమిచ్చిందో తెలుసా ప్రణవ్యకి? బ్రేస్లెట్. దానికి దీని ఫేవరెట్ అని అర్థమైంది అనుకుంటా, ఇలాగ జంక్ జ్యువెలరీ. సో ఈ టూ బ్రేస్లెట్స్ సెట్ ప్రణవ్యకైతే రాఖీ గిఫ్ట్ కింద శ్రీతో ఇప్పించింది. ఇది ఇవాటి వీడియో. హోప్ మీకు నచ్చింది అనుకుంటాను. లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you very much for watching. First time నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ లిస్ట్ వస్తుంది. ఆల్ సెలెక్ట్ చేస్తే ప్రతిరోజు నేను పెట్టే వీడియోస్ మీకు అందు మీ దాకా అందుకుంటాయి. Thank you very much for watching. Bye.